Hi friends, మా హైటెక్ కిచెన్లో మేము కూరగాయలన్నీ నీట్గా ఇలా కట్ చేసి ఇంట్లో చేసినట్టే వంట చేస్తాం అన్నమాట. ఇది ఎక్కడ అని ఆలోచిస్తున్నారా? హైటెక్ సిటీలో అండి. చూడండి ఎంత నీట్గా అంటే మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంత నీట్గా చేసి పెడతారు. అలా చేస్తున్నాము. తప్పకుండా ఒకసారి విచ్చేయండి మా హోటల్కి. కటింగ్ చేస్తున్నాము నీట్గా, వంట కూడా అన్నీ నీట్గా చేస్తాము. హైటెక్ కిచెన్ ఫుడ్ తిన్నారనుకోండి, ఇంట్లో తింటే మానేస్తారు. ఇంట్లో మీ వాళ్ళు చేసిన వంట మీకు అసలు నచ్చదు, అంత బాగుంటుంది అన్నమాట. ముఖ్యంగా వచ్చి ఒక్కసారి మా ఫుడ్ టేస్ట్ చేస్తారు కదా. హాయ్ ఫ్రెండ్స్, మా హైటెక్ కిచెన్కి ఒక్కసారి రండి. హైటెక్ సిటీలో ఉంది. వచ్చి మేము ఎంత నీట్గా చేసి పెడతామంటే ఫుడ్ ఇంట్లో వాళ్ళు కూడా చేయరు. అంత అందంగా చేస్తాము, అంత నీట్గా చేస్తాము, అంత టేస్టీగా కూడా చేస్తాము. తప్పకుండా ఒక్కసారి మా హైటెక్ కిచెన్కి వచ్చి మీరు తిని మా టేస్ట్లు ఎలా ఉన్నాయో చెప్పాలని కోరుకుంటున్నాను. Good morning friends.